అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే ఇక్కడ నేను చూపించబోతున్నాను. సో ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి Vijayawada BRTS road Madhuranagar ఏరియాకి దగ్గరలో ఫ్లాట్ అయితే అందుబాటులోకి అయితే వచ్చిందండి. ఇక్కడ మీకు ఎంట్రన్స్ లోపలికి రాగానే చూస్తున్నట్లయితే ఇదంతా కూడా మనకి లివింగ్ రూమ్, మీరు హాల్ ఏరియా అయితే చూడొచ్చు. సో వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలోనే అందిస్తాను. ఈ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ వచ్చేసరికి total SFT 1050 SFT, plinth area 800 SFT. మనకి అన్డివైడెడ్ షేర్ కింద ఇక్కడ 22 గజాలు ఇస్తారు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇక్కడ మనకి బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. సో లోన్ పెట్టి మీరు ఈ ఫ్లాట్ని అయితే పర్చేస్ చేయవచ్చు. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అయితే ఈరోజు మన ముందుకి సేల్కి అయితే వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ మనకి టోటల్గా 5 ఫ్లోర్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఆపోజిట్ కాకుండా back side flat, front back side అలా ఉంటాయండి ఫ్లాట్స్ అయితే. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా కూడా మనకి డైనింగ్ సెక్షన్ ఇచ్చి ఆ పక్కన మనకి ఓపెన్ టైప్ మోడలర్ టైప్లో కిచెన్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే ఇక్కడ మనకి 37 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఈరోజు ఫ్లాట్ అయితే మనకి అందుబాటులోకి అయితే వచ్చిందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ అవకాశాన్ని. కేవలం 37 లక్షలకే ఈ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే మీరైతే సొంతం చేసుకోండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఈ ఫ్లాట్ని అయితే విజిట్ చేయండి. ఇలాగే మీరు మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ మా ఛానల్లో చూడాలి అనుకుంటే ఫస్ట్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఈ మాస్టర్ బెడ్రూమ్కి విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో బయట పక్కన కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఓవరాల్గా ఫ్లాట్ అయితే చూసారు కదా, కండిషన్ అయితే బాగానే ఉంది. ఇది న్యూ ఫ్లాట్ అనమాట. కేవలం 37 లక్షలకే Vijayawada BRTS road Madhuranagar ఏరియాలో ఈ ఫ్లాట్ అయితే అందుబాటులోకి అయితే వచ్చింది. So please subscribe my channel and me friends and family members కూడా వీడియోలు అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.